హాయ్ అండి, welcome to Rutvik Mangoes channel. మన దగ్గర లాస్ట్ టైం తెప్పించినటువంటి బంగినపల్లి మ్యాంగోస్ ఆఫ్ అయిపోయాయండి, ఇంకా ఆఫ్ ఉన్నాయి. బంగినపల్లి, దశేరి, హిమాయత్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా బంగినపల్లి, దశేరి, హిమాయత్ బల్క్లో కానీ నార్మల్గా ఆర్డర్స్ కానీ ఏమైనా ఉన్నా కానీ కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసరికి nine seven zero three zero zero four zero nine four. నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానండి కాంటాక్ట్ నెంబర్. మన ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసరికి Rutvik Mangoes అండి. దీంట్లో మనం ప్రతిరోజు రివ్యూస్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుందండి. ఎవరికైనా రివ్యూస్ కావాలి అంటే కనుక ఒక్కసారి మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని చెక్ చేయండి. మన దగ్గర ప్రస్తుతానికి బంగినపల్లి, హిమాయత్, దశేరి అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడ మనం మ్యాంగోస్ని న్యాచురల్గా మగ్గబెడతామండి. ప్యాడీ గ్రాస్ వరిగడ్డిలో మగ్గబెట్టడం జరుగుతుందండి. మనం ఎటువంటి కెమికల్స్ని యూజ్ చేయమండి. ఎవరికైనా మ్యాంగోస్ కావాలి అంటే కనుక ఒక్కసారి మనకి ఇన్స్టాగ్రామ్లోనే మెసేజ్ చేయండి, వాట్సాప్ అయినా చేయండి. ఇంకొకటి అండి, బెంగళూరు ఆర్డర్స్ అనేది తీసుకోవట్లేదండి. కొంచెం మాకు ఉన్న స్టాక్ మొత్తం హైదరాబాద్కి తేవడం జరుగుతుంది, ఇక్కడ డెలివరీ చేస్తున్నామండి. సో అందుకనే ఎక్కడికి ఆర్డర్స్ అనేది తీసుకోవట్లేదండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఓన్లీ హైదరాబాద్లో ఉన్న లొకేషన్స్లోనే డెలివరీ అనేది చేస్తున్నామండి. స్టాక్ కూడా మాకు కొంచెమే ఉంది కాబట్టి ఇక్కడ చేసేస్తున్నాము. ఇంకా ఈ ఇయర్ సేల్ అనేది ఈ మ్యాంగో స్టాక్ అనేది అయిపోతే ఈ ఇయర్ సేల్ అనేది క్లోజ్ చేస్తామండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అగైన్ స్టార్ట్ చేస్తాము. మాకు ఏమైనా సజెషన్స్ కానీ ఫీడ్బ్యాక్స్ కానీ ఏమైనా ఇవ్వాలి అనుకుంటే కనుక ఒక్కసారి మనకి ఇన్స్టాగ్రామ్లో కానీ వాట్సాప్ మెసేజ్లో కానీ మెసేజ్ చేయండి. మీవి మాకు చాలా హెల్ప్ఫుల్ అయితే మేము ఇట్లా చేంజ్ అవ్వాలి, ఇట్లా అవ్వాలి అని ఒక అవగాహన అనేది మాకు కూడా వస్తుంది. మాకు అవి చాలా హెల్ప్ఫుల్ అవుతాయండి. మన దగ్గర పికిల్ మ్యాంగో స్టాక్ అనేది లేదండి, అయిపోయాయండి. పికిల్ మ్యాంగోస్ లేవండి మన దగ్గర. పికిల్ మ్యాంగోస్ కోసం చాలామంది కాల్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు. మన దగ్గర ప్రజెంట్ పికిల్ మ్యాంగోస్ అనేవి అవైలబుల్గా లేవండి. చాలామంది నూజివీడు చిన్న రసాలు కావాలని అడుగుతున్నారండి. నూజివీడు చిన్న రసాలు ప్రజెంట్ అవైలబుల్గా లేవండి. వన్ వీక్లో నూజివీడు చిన్న రసాలు అవైలబుల్గా ఉంటాయి. రసాలు అవైలబుల్గా రాగానే నేను వీడియో అనేది పోస్ట్ చేసేస్తానండి మీ అందరి కోసం. Thank you అండి. ఈ మ్యాంగోస్ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.